దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. యేసు శిలువపై పలికిన 5వ మాట. కీర్తన 69వ కీర్తన 21వ చరణం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. దప్పికొనుచున్నాను. పాత నిబంధనలోని యేసు ప్రభువును గురించి వ్రాసిన భవిష్యద్వాక్కులు ఆయన జీవితంలో సంపూర్ణంగా నెరవేరాయి. ఆయన జీవితంలో ఏది యాదృచ్ఛికంగా జరగలేదు. ఒక ప్రయోజనం నిమిత్తమే అన్నీ జరిగాయి. శిలువపై ఆయనకు దాహం వేయడం ప్రవచనాల నెరవేర్పు కొరకే. ఇది ఆయన భౌతికంగా జీవించి ఉండగా నెరవేరిన చివరి ప్రవచనం. అర్ధరాత్రి నుండి కంటి మీద కునుకు లేకుండా దూషణలు, పిడిగుద్దులు, అన్యాయపు తీర్పులు భరిస్తూ నోరు తడిపేవారు లేక మరుసటి దినం 3 గంటల వరకు యేసు ప్రభువు అల్లాడారు. రక్తం చాలా అయిపోయింది. ఆ సమయంలో గుక్కెడు నీళ్లు త్రాగినంత మాత్రాన ప్రాణం తెప్పరిల్లదు. ఆయన నాలుక పిడచగట్టుకుపోయిన ప్రభువు నోరు తెరచి అడిగిన అక్కడి వారు పులిసిన ద్రాక్షారసములు శృంజి ముంచి ఒక పుల్లను గుచ్చి నోటి దగ్గర పెట్టారు. అది లోకపు దాహం తీర్చే పద్ధతి. ఆయన తన ప్రాణాన్ని మానవాళి కోసం సమర్పించడానికి సిద్ధం కాగా మానవులు ఆయన నోట ఒక మంచి నీటి చుక్క అయినా విదల్చలేకపోయారు. యేసయ్య ఒకానొక పర్వదినాన జనం మధ్యలో లేచి నిలబడి, ఎవరైనా దప్పిగుంటే నా దగ్గరికి రండి, నా మీద నమ్మకముంచే వ్యక్తి అంతరంగములో నుండి జీవ జలనదులు పారతాయి. యోహాను సువార్త 7వ అధ్యాయం 37-38 అని ప్రకటించాడు. సమరయ ప్రాంతములో సుఖారు ఊరి బావి వద్ద స్త్రీకి జీవజలమిచ్చాడు. జీవమివ్వగలిగినది ఆయనొక్కడే. ఆ జలం ఆధ్యాత్మిక జీవాన్ని కలిగిస్తుంది. లేఖనాల ప్రకారం తండ్రి వాగ్దానము చేసిన ఆత్మీయ ఆ జీవ జలమంటే శాశ్వత జీవాన్ని ఇవ్వగల జీవదాత దాహం గొన్నాడు. తానిచ్చే జలం మాత్రం ఉచితంగా ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 17 ప్రకారం ధారాళంగా ఇస్తాడు. ఆ జలాన్ని ఆయన నుండి పొందిన వారన్నిటికీ దప్పిగొనరు. అంటే క్రొత్త జన్మను, నూతన జీవితాన్ని దేవుడు ఆత్మ మూలంగా అనుభవించిన తరువాత వాటి కోసం మళ్ళీ మళ్ళీ దప్పిగొనవసరము లేదు. మనిషిలోని లోతైన అభిలాషలను, అభద్రతా భావాన్ని, భయాన్ని పోగొట్టి నెమ్మదిని ఇవ్వగల మహిమ ప్రభువిచ్చే జీవజలములో ఉంది. ఆ జలం మనకు లభించాలంటే విశ్వాసముతో ప్రభు చెంత చేరి ముక్తిదాతగా ఆయనను మన హృదయములో చేర్చుకోవడమే మార్గం. జీవజల మిమ్మని ప్రభువును అడిగి పొందాలి. యోహాను సువార్త 4వ అధ్యాయం 10 ప్రకారం. చీకటికి తోడు ఒంటరితనం, పైగా దాహం. నరకమంటే ఇదే. క్రీస్తుకు వాస్తవమైన భౌతిక దేహమున్నది గనుక విపరీతమైన బాధ వలన దాహమయ్యింది. ఆయన దాహానికి శారీరక కారణాలు, ఆత్మ సంబంధమైన కారణాలు కూడా ఉన్నాయి. ఆయన గొంతుగా ఎండిపోయింది. కీర్తన 69వ కీర్తన 3వ చరణం. తన చెయ్యి విడిచిన దేవుని కొరకు ఆయన ప్రాణం తృష్ణగుంటూ ఉంది. కీర్తన 42వ కీర్తన 1, 3 చరణాలు. వారు త్రాగనిచ్చిన సిరక దాహం తీర్చలేదు. ఈ సందర్భంలో మన సామాజిక బాధ్యతను కూడా బహుశా మనం జ్ఞాపకం చేసుకోవాలేమో. అవసరములో ఉన్న వారికి సహాయం చేయడం ద్వారా మనం ప్రభు దాహం తీర్చగలం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34వ వచనం. నీలో నాలో లోతైన దాహమేదో ఉంది. దానిని తీర్చుకునేందుకు మనమందరం పరుగులు పెడుతుంటాం. కొందరికి ధనదాహం, కొందరికి కీర్తిదాహం. అయితే దప్పికలన్నీ తీరి మన కడుపులో నుంచే జీవజల ఊటను స్థాపించే మార్గం క్రీస్తు ప్రభులు వారు మాత్రమే. కృపగలిగిన తండ్రి, మహిమగలిగిన దేవ, జీవాధిపతి వంటి యేసుక్రీస్తు ప్రభువ, పాపతాపములు అల్లాడే మా మనసులు చల్లార్చే నీటిని ఉచితంగా ఇచ్చావు. చిరకాలం సుఖశాంతులతో జీవించే పదములో మమ్ములను ప్రవేశపెట్టావు ప్రభు. మేము స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.